ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకోవడం ఎంతో సంతోషం. ఈ వారం ఒకే ఒక విషయం చాలా ముఖ్యమైనది, కానీ దానికి పలు కోణాలున్నాయి. దాని గురించే చూడబోతున్నాం. రండి, మనం ఈ కార్యక్రమంలోనికి వెళ్దాం. మొదటిగా ఒక ముఖ్యమైన విషయాన్ని చూస్తూ దాని వెనుకున్న విషయాలను చూద్దాం. ఈ సెప్టెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు రోజులు, ప్రత్యేకించి ఈ మూడు దినాలను గూర్చి ఉత్కంఠగా ఎన్నో వార్తలు ఈ పర్టికులర్ డేస్ గురించి చెప్పబడుతుంది. ఇది దేని గూర్చి అని మనం చూసినట్లయితే ఈ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగునకు మొట్టమొదటిగా ఇంపార్టెన్స్, ఎందుకంటే యేసు తిరిగి వస్తున్నాడు అనే దాని గూర్చి. కొంతమంది ఇరవై మూడో తారీఖు అన్నారు, కొందరైతే ఇరవై రెండో తారీఖు అన్నారు. ఇలా యేసు రానున్నాడు ఎందులకు అన్నందులకైన కారణాలు తర్వాత చెప్తాను. ఇప్పుడు యేసు తిరిగి రానున్నాడు ఈ డేట్ చెప్పిన వారిని గురించి కొంత అర్థం చేసుకోవాలి. వాక్యములో ఎంతో తేటగా ఉంది, ఆయన అనుకోనని గడియలోనే వస్తాడు. మనుష్యకుమారుడు అనుకోనని గడియలో వస్తాడు. అలా అనుకుంటున్నప్పుడు ఆ డేస్ని గూర్చి మనం ఆ గెస్సింగ్, ఇది మాత్రమే కాదు, దాదాపు క్రీస్తు శతాబ్దం నలభై నుండే యేసు రానున్న డేట్ని చెప్తూ ఉన్నారు. ఈ రోజొస్తాడు, ఆ రోజొస్తాడని. బైబిల్ చెప్తుంది, ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. ఇలాగుంటున్నప్పుడు ఈ యేసు వస్తున్నాడనే హైప్ కొందరైతే మాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. మేము పలు వీడియోస్లో చెప్పి ఉన్నాము, యేసు వచ్చే దినం మనకు తెలీదు, అది ఏ క్షణమో మనం వేచి ఉండాలి, ఈ రోజే వస్తున్నాడు అని ఎదురుచూపుతో ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉండాలని. కొందరైతే ఫోన్ చేసి, అది సరే బ్రదర్ మీరు చెప్తున్నారు, ఒకవేళ ఆ రోజు ఈ రోజైతే ఎలా అని చెప్పి రెండు రోజులకు ముందే అడిగారు. ఒక ఇరవై తారీఖు అడుగుతున్నారు. దానికి నేను చెప్పా, ఇరవై నాలుగో తారీఖు వరకు వెయిట్ చేయొద్దు, ఈ రోజే వెయిట్ చేయండి, ఎప్పుడైనా రావచ్చు, అనుకోనని గడియలో వస్తాడు. సో ఈ డేట్ అంతా ఇస్తున్నప్పుడు ఒక విధమైన నెగటివిటీ మీలో క్రియేట్ చేస్తూ వస్తున్నారు. ఏంటంటే, మన ఊర్లో కథ చెప్తారు, నాయన పులి వస్తుందనే కథ. పులి వస్తుంది పులి వస్తుందని ఒకడు ఉత్తినే చెప్తున్నాడట. ఒకరోజు నిజంగానే పులి వచ్చింది. ఆ వచ్చినప్పుడు ప్రజలెవరు కూడా పట్టించుకోలేదట, పులి వచ్చింది. అదేవిధంగా యేసు వస్తున్నాడు యేసు వస్తున్నాడని ఇలా డేట్ చెప్తూ ఇది ఒక రకమైన సాతాను యుక్తి. మన దేశంలోనే మన రాష్ట్రంలోనే చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇలాగ వస్తాడు, ఈ తారీఖున వస్తాడు, కన్ఫామ్గా వస్తాడు. ఒక బుక్లో చదివాను, యేసుకు చెప్పనిది తండ్రి నాకు చెప్పాడని ఒకరు రాశారు. దయచేసి నేను విశ్వాసులకు చెప్తున్నాను, ఏ కారణము చేతనైనా దీనివల్ల ఏమార్చబడద్దు. యేసు వచ్చే దినము ఈ రోజు కాదు, ఇకను చెప్తారు, అనేకము చెప్తారు. ఎందుకంటే అంతకంతకు ప్రతిరోజు చూడండి, ఇప్పుడు డేటు గురించి చెప్తూ ఉంటారు. మీకొక చోట పిశాచి ఏం చేస్తాడంటే ఒక అశ్రద్ధ కలిగిస్తాడు. ఒండ్రా ఇలాగే ఎప్పుడు చూసినా మీరు చెప్తూనే ఉన్నారు అనేలాగున. దయచేసి ఈ కార్యమును గూర్చి ఆ దినము ప్రభు యొక్క ఆధీనములో ఉంది. అనుకొనని గడియలో జరుగుతుంది. అది రాత్రో పగలో మధ్యాహ్నమో ఎప్పుడైనా రావచ్చు. ఒక కనురెప్పలో ఒక గడియలోనే మనం రూపాంతరం చెందుతాం, అంతే. అది ఏ రోజైనా కానివ్వండి, అది ఈ డేటే అన్నందులకు మీరు వెయిట్ చేయొద్దు. నేనెప్పుడూ వేచి ఉంటాను. నా యేసు వచ్చినప్పుడు ఆయనతో పాటు వెళతాను. ప్రతిరోజూ వెయిట్ చేయాలి, అదే ఆ డేట్. సో ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండు ఇరవై మూడులో యేసు నిశ్చయంగా వస్తాడు అని చెప్పి ఒక గొప్ప కూటము ఇది నమ్ముతూ ఉండారు. ఈసారి ఇది చెప్పింది ఎవరంటే ఆఫ్రికాలో ఉండే ఒక పాస్టరే ఆయన చెప్పున్నాడు. అయితే ఇప్పుడు ఆయన ఏం చెప్తాడు? దానికి ఏదైనా కారణం చెప్తాడు. ఇలాగే మన ఊర్లో కూడా ఒకరు చెప్పి దానికొక కారణం చెప్పారు. ఇలా చెప్తూ ఉంటారు. అందువల్ల దయచేసి నమ్మొద్దండి. మరి ఈ యొక్క సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వరకు ఎలా చెప్పారు, మరెన్నో విషయాలను మనం తెలుసుకుందాం. రెండవది, ఇదే డేట్లో మరొక కార్యం జరిగింది. ఏంటంటే ఇస్రాయేల్ దేశంలో రోష్ హషన్నా అని చెప్తారు, న్యూ ఇయర్, వారి యొక్క న్యూ ఇయర్. ఇది లేవీకాండము పుస్తకము ఇరవై మూడవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనం నుండి మీరు ఇది చూడగలరు. అంటే ఏడవ నెల మొదటి తారీఖున ఈ విశ్రాంతి దినము లేక ఆ నెల ఆరంభాన్ని దేవుడు సెలబ్రేట్ చేయమంటున్నాడు. పది దినాలు జరపమంటున్నాడు. ఈ పది రోజులే వాళ్లకైనా ఈ రోష్ హషన్నా అని చెప్పబడుతుంది. ఇది బాబిలోనియన్ క్యాప్టివిటీతో వచ్చిన విషయంగా కూడా చెప్పబడుతుంది. అప్పుడే న్యూ ఇయర్గా సెలబ్రేట్ చేశారు. అదే ఈ పండుగ దినాలుగా జరుపుతున్నారు. ఎందుకంటే పండుగ దినాల గురించి దేవుడు చెప్పాడు, కారణం చెప్పలా. పస్కా బలిపశువుకైన కారణం తెలుసు, ఐగుప్తు నుండి విడుదలయ్యారు అని చెప్పి. తర్వాత వారికైన పాప పరిహారార్థ పండుగ, తర్వాత మొదటి ఫలములకైన పండుగ, వీటికైన అర్థం వాళ్ళకి తెలీదు, ఎందుకంటే ఆ తర్వాత జరగలే. మొదటి ఫలముల పండుగంటే నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, నేను మీకిచ్చుచున్న దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయునప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తేవలెను. వారింకా వెళ్ళలేదు ఆ దేశానికి, అరణ్యములో ఉన్నప్పుడే వారికి ఇవ్వడమైంది. అదే చెప్తున్నాను, అప్పటికే ఒక పండుగే అక్కడ ముగిసింది. సో అటు తర్వాత పండుగలన్నీ కూడా ఆ తర్వాత చేసేవిగా ఉండాయి. మనమెందుకు పండుగల గురించి చెప్తున్నామంటే, పండుగ, అమావాస్య, విశ్రాంతి దినము అను వాటి విషయములోనైనను మీకు తీర్పు తీర్చనెవనికిని అవకాశమియ్యకుడి, ఇవి రాబో వాటి ఛాయే గాని నిజస్వరూప క్రీస్తులో ఉన్నది అని ఉంది. సో మనం చూసేది ఈ పండుగ కాన్సెప్ట్ కాదు, దాని వెనుకున్న క్రీస్తు యొక్క కార్యం. ఈ రోష్ హషన్నా అని చెప్పబడే బూరల పండుగ లేక న్యూ ఇయర్ దేని గురించి ఇది సూచిస్తుంది అని చూసినట్లయితే, యేసు వచ్చినప్పుడు బూరలు ఊదుతారు. ఆ తర్వాత ఏడు సంవత్సరాల శ్రమల కాలం ఉంది కదా, ఆ తర్వాత జరగబోయే ఆ ఏడు సంవత్సరాల శ్రమల కాలమే ఎరిగిన వారి నిమిత్తం తగ్గించబడుతుంది. అది ఏడు సంవత్సరాలుగా మారుతుంది. పది రోజుల సెలబ్రేషన్ అది. పది రోజులంటే పది సంవత్సరాలు, కానీ అది ఏడు సంవత్సరాలుగా మారుతుంది. అది మాత్రమే కాదు, ఆ తర్వాత సుక్కోత్ గుడారాల పండుగ, అటు తర్వాత వెయ్యేండ్ల పరిపాలన, ఇలా వేద పండితులు చెప్తున్నారు. సో ఇలాగుంటున్నప్పుడు ఈ దినము ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు ఇరవై మూడు చూస్తే ఈ బూరల పండుగ వస్తుంది. ముందుగానే యేసు వస్తున్నాడనే కాన్సెప్ట్కి ఏంటి కారణమంటే, ఈ బూరల పండుగ జరుగుతున్నప్పుడు మనకి తెలిసినట్టు మొదటి తెస్సలోనికీయులు నాలుగు పదహారు పదిహేడులో, మొదటి కొరింథీ పదిహేను యాభై ఒకటిలో ఉన్నట్టుగా కడబూర మ్రోగగానే తర్వాత ఆర్భాటముతోనూ ప్రధాన శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగి వచ్చును అని ఉంది కదా. సో ఈ బూరల పండుగతో కంపేర్ చేశారు. కంపేర్ చేసి ఇక ఈ రోజుల్లోనే ఆయన వస్తాడు అని చెప్పి ఇశ్రాయేలీయుల ఆ పండుగతో ఇది జతచేర్చబడింది. వారు సెలబ్రేట్ చేసేది యేసు రాకకై కాదు, వారు బబులోను నుండి విడుదలైనందుకే రోష్ హషన్నా సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. అయితే మనము దానితో పాటు లింక్ చేశాం, ఈ రాకడ దానితో చేర్చాం. సో ఈ బూరల పండుగప్పుడే రాకడొస్తుంది అని కొందరు అనుకుంటున్నారు.
అలాగని వీళ్ళు అలాగని చూస్తే డేట్ తెలుస్తుంది కదా, రెండు వేల ఇరవై ఆరుకైనా ఒక డేట్ ఇచ్చారు, బోర్ల పండుగ. అప్పుడు మరొక కూటం ఇలాగే ఒక విషయాన్ని మరలా చెప్తారు, ఈ తారీఖున యేసు వస్తాడని, ఎందుకంటే బూర్ల పండుగ వస్తుంది. సో బూర్ల పండుగ యొక్క కార్యం జరగడం వల్ల ఆ రోజును సెలబ్రేట్ చేస్తున్నారు. ఇశ్రాయేలీయుల మట్టుకైతే ఆ ఏడు పండుగలకైన కాన్సెప్ట్ ఉంది, వారికేదో ఒక కార్యం దేవుడు ఉంచాడు, లెక్కుంది. ఎందుకంటే వాళ్ళకి ఇది ముగిసింది, ఆ పస్కా ముగిసింది, ప్రాయశ్చిత్త పండుగ ముగిసింది, తర్వాత మొదటి ఫలాల పండుగ. అయితే ఈ మొదటి ఫలాల పండుగ చూస్తే వెంటనే ముగిసేది కాదు, అది క్రీస్తే ప్రథమ ఫలమై ఉన్నాడు, అలా ఆరంభం. సో ఇలాంటి కాన్సెప్ట్స్ కన్ఫ్యూషన్స్ ఉన్నాయి. ఈ విధంగా ఒక సమూహం వస్తున్నట్టు చెప్తుంది. సో ఆ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో ఇశ్రాయేలీయుల న్యూ ఇయర్ అంటే రోష్ హషన్నా జరిగింది. తరువాత అదే ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు ఇంకొక ముఖ్యమైన విషయం కూడా జరిగింది. అదేంటో చూద్దాం. ఇదేంటని చూసినట్లయితే న్యూయార్క్లో యుఎన్ కౌన్సిల్, చాలా ముఖ్యమైన కౌన్సిల్, గ్రేట్ కౌన్సిల్ అని చెప్తారు. వీళ్ళందరూ ఒకటిగా కూడి చాలా ముఖ్యమైన తీర్మానం తీసుకుంటారు. దేని గురించి అన్నట్టయితే ఇది కూడా ఇస్రాయేల్ సంబంధించిందే. అదేంటంటే పాలస్తీనాని సెపరేట్ దేశంగా అంగీకరించడం అన్నది. ఈ సెపరేట్ దేశంగా అంగీకరించడం అనే కాన్సెప్ట్ని అమెరికా వ్యతిరేకిస్తుంది, ఇస్రాయేల్ మరియు ఆరు దేశాలు వ్యతిరేకిస్తున్నాయి. దాదాపుగా నూట యాభై దేశాలు దీనికి మద్దతునిస్తున్నాయి. ఈ పాలస్తీనాకి సెపరేట్ దేశం అంటే ఏంటి అని చెప్పి చూస్తే దానికెంతో ఒక పెద్ద చరిత్ర ఉంది. అది మీకు అర్థం కావడానికి రెండు నిమిషాలు చెప్పాలంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇస్రాయేల్కును చుట్టూ ఉన్న అరబ్ దేశాలకి యుద్ధం జరిగింది. అప్పుడు ఇస్రాయేల్ ప్రధానిగా ఉండిన బెన్ కురియన్ ఈ యుద్ధాన్ని లోనున్న అరబులు యూదులు మనమే చేసుకుందాం, ముగిసిన తర్వాత మన మధ్యలోని చర్చలు అన్నీ తీర్చుకుందామని చెప్పాడు. అప్పుడు లోనున్న అరబులు పాలస్తీనీలు చుట్టూ ఉన్నటువంటి ఏడు అరబ్ దేశాలను మాత్రమే నమ్మి అక్కడున్న వాళ్లు బయటికి వెళ్లడం జరిగింది. యుద్ధం ఆరంభమైంది, దాదాపుగా రెండు సంవత్సరాలు జరిగింది. అలా బయటికి వెళ్ళిన తర్వాత ఈ యుద్ధము ఆఖరిలో ఇస్రాయేలీలు గెలిచారు, ఆ ఐదారు దేశాల్ని గెలిచింది. అలా ముగిసిన తర్వాత బెన్గురియన్ ఏమన్నాడు, ఈ ఎలలన్నీ క్లోజ్ చేయండి, బయటికెళ్లిన పాలస్తీనీలు లోనికి రాకూడదు, మనమంతా చెప్పి అపాయంలో వదిలి వెళ్ళిపోయారు అని చెప్పడమైంది. ఆనాటి వరకు బెన్గురియన్ దగ్గర ఎన్నోసార్లు ప్రధానిగా ఉన్నప్పుడు అడిగారు, తిరిగి వారిని అనుమతించండి, వారు చేసింది తప్పే అని చెప్పి అడిగారు. అయితే బెన్గురియన్ అనుమతించలేదు. ఇది ఆయన జీవితంలో బ్లాక్ మార్క్గానే అలాగ ఉండిపోయింది. ఎవరికి? బెన్గురియన్కి. ఎందుకంటే ఆయన చెప్పింది, మమ్మల్ని మీరు ఆపదలో వదిలి వెళ్ళిపోయారు కదా అని చెప్పి. అలా వారు బయటికెళ్ళి ఒక అరణ్యములో వారు వాసమై ఉండారు. ఈ డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఆ అరణ్యములో ఉన్న వాళ్ళకి చాలా దేశాలు సహాయపడుతున్న ఇస్రాయేల్ సహా వాళ్లే వారికి కరెంటు, పనులు అన్నీ ఇస్తున్నారు. అక్కడ కూడి ఉన్న వాళ్ళు మాకీ దేశం కావాలి, మమ్మల్ని లోనికి వదలమని చెప్పి అడిగారు. ఒక కాలంలో వారి కోరిక ఎలా మార్చుకున్నారంటే, సరే మేమున్న ఈ స్థలాన్ని మాకు దేశంగా ఇచ్చేయండి అన్నారు. అప్పుడు ఇస్రాయేల్ ఏమనింది, అది మీ స్థలం కాదు, అది మాదే, అక్కడ మేము ఉండనిచ్చాము, అలాగున్నప్పుడు మీరు ఎలా సొంతం చేసుకుంటారు అని చెప్పి యుఎన్ కౌన్సిల్లో ఇది అంగీకరించకూడదు అని ఇస్రాయేల్ చెప్తుంది. ఇదే ఇస్రాయేల్ పాలస్తీనా వెనుక ఉన్న ఈ పాలస్తీనా దేశానికైన చరిత్ర. అయితే అన్ని దేశాలు ఏం చెప్తున్నాయంటే డెబ్బై ఐదు సంవత్సరాలుగా వాళ్ళు అక్కడ ఉన్నారు, ఆ స్థలాన్ని వాళ్ళకి ఇచ్చేయండి, అది దేశంగా ఉంచుకుంటారు. అయితే ఇస్రాయేల్ ఏం చెప్తుంది? ఒకరోజు కూడా అది అనుమతించం, అటువంటి దేశమే లేదు, అది మా స్థలం, మా స్థలంలో ఉండడానికి వారికి అనుమతి ఇచ్చాము అని చెప్తోంది. సో ఈ సమస్య ఇప్పుడు ప్రపంచంలో అన్ని దేశాలు, ముఖ్యముగా ఇంగ్లాండ్, కెనడా, ఆస్ట్రేలియా, ఎందుకంటే వీళ్ళు ఒక కాలంలో ఇస్రాయేల్కి మద్దతుగా ఉన్నవారు. ఇప్పుడు వీళ్ళంతమంది కూడా ఒకటిగా చేరి ఆ పాలస్తీనాని ఒక సెపరేట్ దేశంగా అంగీకరిస్తున్నారు. ఇప్పుడు దేశం అంటే ఒక రాజధాని ఉండాలి కదా, రాజధాని ఏదంటున్నారు? ఇస్రాయేల్ ఉన్న యెరూషలేమును రెండుగా భాగించండి, అందులో ఓల్డ్ సిటీ న్యూ సిటీ చేసి ఈ ఓల్డ్ సిటీని పాలస్తీనాకి రాజధాని చేయమంటూ ఉన్నారు. దీనికే ఇస్రాయేల్ ఒప్పుకోవడం లేదు. వీరు దేశానిగా అంగీకరిస్తే రాజధానిగా యెరూషలేములో సగం అడుగుతారు అని చెప్పి ఒక కూటమేమంటుంది, ఇలా చేస్తే సమాధానం అవుతుంది కదా. ఆహా, సమాధానం రానే రాదు. ఎందుకని అడిగితే డెబ్బై ఐదు సంవత్సరాలుగా వీరిలో సమాధానమే లేదు. దాదాపుగా ఒక ఆరు ఏడు యుద్ధాలు జరిగాయి. అది కాకుండా అనేక తాకిడీలు, ఎన్నో కార్యాలు ఉన్నాయి. అలాగుంటుండగా ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై మూడులో హమాస్ యుద్ధం జరిగింది కదా. ఇలాగుంటున్నప్పుడు సమాధానం రాదు. సో దీనికి పరిష్కారం ఇది కాదు, మరో పరిష్కారమే. అలాగుంటున్నప్పుడు వీళ్ళందరూ కూడా చేరి ఒక టెంపరీగా తీర్మానం చేయాలని అనుకుంటున్నారు. తర్వాత పర్మనెంట్ అంటున్నారు. పర్మనెంట్ అవ్వదు, ఇంకా రక్తపాతంగానే మారుతుంది, ఇంకా యుద్ధం అధికమవుతుంది. ప్రకదేశాలుగా ఉంటున్నప్పుడే యుద్ధం వస్తే ఓకే, పట్టణంలో ఇద్దరు ఉంటే ఎలాగుంటుందో చూడండి. ఆ తర్వాత వీళ్ళేమంటున్నారు, యుఎన్ మిలిటరీని అక్కడ నిలుపుదాము అంటున్నారు. యుఎన్ మిలిటరీ నుంచుని పలు చోట్ల ఫెయిల్యూర్ అయింది కూడా మనం చూస్తున్నాం. సో ఇది అంతటితో ముగియదు. ఈ సెప్టెంబర్ ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వరకు ఈ కార్యాలయాన్ని కూడా న్యూయార్క్లో పరిశీలించబడ్డాయి. అయితే ముగింపు నిశ్చయంగా ఇలాగుండబోయేది లేదు. చివరిగా ఒక కార్యాన్ని చూసి ముగించబోతున్నాం. ఈ నిన్నటి వరకులో ఇంతవరకును ఈ సెప్టెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు కార్యాలను గూర్చే చూస్తున్నాం. ఇది కాకుండా మరొక విషయం ముందుగా చెప్పుకున్నది దాని అప్డేట్గా చూసి మనం ముగించబోతున్నాం. అదేంటని అడిగితే, అల్బేనియా దేశంలో అక్కడి ప్రైమ్ మినిస్టర్ ఏం చేశాడు, ఒక ఏఐ టెక్నాలజీ సహాయంతో ఉండేటువంటి థియాలా అని చెప్పబడేటువంటి ఒక ఏఐని మినిస్టర్గా చేయబోతున్నాం అని చెప్పాడు. దాని ఇంప్లిమెంటేషన్గా సెప్టెంబర్ నెలలో అది చేశాడు. స్వారింగ్ చేశాడు, అంటే మంత్రిగా పదవి స్వీకారం చేయడమైంది. ఇప్పుడు తను ఏమంటున్నాడు, పూర్తిగా మార్చబోతున్నాను, దాని మొదటి ప్రయత్నమే ఇదే అంటున్నాడు. ఇప్పుడు ఈమెను మార్చిన వెంటనే గొప్ప రీతిలో వ్యతిరేక్తలు కలిగాయి. పార్లమెంట్లో తన వ్యక్తులే దీనిని ఎదిరించడం అయ్యింది. అందరూ తమ చేతిలో ఉన్నవన్నీ విసిరారు. వాళ్లేమంటున్నారు, ఈ కథ వద్దు, మనుషుల కోసమే పార్లమెంట్, మనుషులే కదా పాలించాలి, ఇది ఏమవుతుందని అడిగితే ఇప్పుడు ఒక మంత్రి వస్తున్నాడు.
ఆయన క్యాబినెట్ అంతా అలా మార్చాలంటున్నాడు. ఆయన చెప్పడానికి ఒక కారణం ఉంది. ఏంటంటే పక్షపాతం చూడదు, అంటే తారతమ్యాలు, రంగు, ఆ జాతి ఈ జాతి అని, తర్వాత ధనిక పేద, తర్వాత ఈ జాతి ఆ జాతి, అటువంటిది ఏది చూడదు, అందరికీ ఒకే రీతిగా ఉంటుంది. ఇది ఫస్ట్ పాయింట్, మంచిది ఆయన చెప్పేది. రెండో పాయింట్గా ఏం చెప్తున్నాడని చూసినట్లయితే, దీని దగ్గర పని చెప్తే లంచము తీసుకోదు, సో లంచము తీసుకునే ఆ కాన్సెప్టే నిర్మూలమవుతుంది అంటున్నాడు. ఇది పాజిటివ్ అయిన పాయింట్. అయితే మెషిన్ మనిషిని పరిపాలిస్తే ఏమవుతుందనేది చూడండి. ఇక్కడ హృదయం అనేది ఒకటి ఉంది, అదే ఇక్కడ చాలా ఇంపార్టెంట్. వ్యక్తికి న్యాయమూర్తి తీర్పిచ్చేప్పుడు కూడా ఆ చట్ట ప్రకారంగా దండించిన అతని హృదయం అనేది ఉంది, దాని ఆధారం మనసాక్షి అనేది ఉంది కదా, కానీ దీనికి ఉండదు కదా. సో అది మనిషిని తీవ్రంగా ట్రీట్ చేస్తుంది. ఒకరోజు ఇప్పుడున్న మినిస్టర్స్ అందరూ కూడా ఏఐగా మారిపోయారనుకోండి, ఒక ప్రైమ్ మినిస్టర్ నెక్స్ట్ ఏఐగా మారతాడు. ఇదే ఎన్నో రోజులుగా చెప్తున్నా, ఏఐగా మారతాడు. అప్పుడేమవుతుంది? టోటల్ ఏఐ క్యాబినెట్ ఒక మనిషి జాతిని దేశాన్ని ఏలుతుంది. ఆ దేశం ఎలాగుంటుంది? డిక్టేటర్షిప్, గొప్ప సర్వాధికారంగా ఉంటుంది. సో అది వద్దనే వీళ్ళందరూ కూడా ఆపుతున్నారు. అయితే ఇదే జరుగుతుంది వెనుక అన్ని దేశాలు యాక్సెప్ట్ చేస్తాయి. ఒక సెల్ ఫోన్ వస్తున్నప్పుడు లగ్జరీగా వచ్చింది. ఈరోజు సెల్ ఫోన్ ఎంత అత్యవసరంగా మారి మనిషిని ఆధిపత్యం చేస్తుంది. అదేవిధంగా ఏఐ టెక్నాలజీ కూడా ఒకరోజు అది మనిషిని ఆధిపత్యం చేస్తుంది. దేవుని చిత్తమైతే, రాకడ ఆలస్యమైతే మరొక కార్యక్రమంలో కలుసుకుందాం. God bless you.